మీరెప్పుడైనా గమనించారా? సర్కస్లో ఒక భారీ ఏనుగుని కేవలం ఒక చిన్న తాడుతో కట్టేసి ఉంచుతారు. ఆ ఏనుగుకి ఉన్న బలానికి అది తలుచుకుంటే ఆ తాడుని ఒక్క సెకండులో తెంపేయగలదు. కాని అది ప్రయత్నించదు. ఎందుకని? ఎందుకంటే అది చిన్నపిల్లగా ఉన్నప్పుడు అదే తాడుతో దాన్ని కట్టేశారు. అప్పుడది తప్పించుకోవడానికి చాలాసార్లు ప్రయత్నించి ఓడిపోయింది. దాని మైండ్లో నేను ఈ తాడుని తెంపలేను అని బలంగా ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడది ఎంత పెద్దదైనా, ఎంత బలవంతురాలైనా సరే, ఆ పాత నమ్మకం, బిలీఫ్ వల్ల ప్రయత్నించడమే మానేసింది. మనలో చాలామంది పరిస్థితి కూడా ఆ ఏనుగులాగే ఉంది. మా ఇంట్లో ఎవరూ బిజినెస్ చేయలేదు కాబట్టి నేను చెయ్యలేను. నా దగ్గర పెట్టుబడి లేదు కాబట్టి నేను ధనవంతుడిని కాలేను. డబ్బు సంపాదించడం చాలా కష్టం. ఇవన్నీ ఆ ఏనుగు కాలికి ఉన్న తాడులాంటివి. నిజానికి మీ బలం మీకు తెలియట్లేదంతే. ఈరోజు ఈ వీడియోలో ఆ తాడుని తెంపేద్దాం. డబ్బు అనేది పేపర్ మీద ఉండే అంకెలు కాదు, అది మీ మైండ్లో ఉండే ఆలోచన. Welcome to Venkatesh channel. వచ్చే ఎనిమిది నిమిషాలు మీ జీవితాన్ని మార్చేయబోతున్నాయి. ఎక్కడా స్కిప్ చేయకండి. One rupee versus one crore. నేను మీకిప్పుడు రెండు ఆఫర్లిస్తాను. బాగా ఆలోచించి చెప్పండి. ఆఫర్ నంబర్ వన్, ఇప్పుడే ఈ క్షణమే మీ చేతిలో ఒక్క కోటి రూపాయలు పెడతాను. ఆఫర్ నంబర్ టూ, కేవలం ఒక్క రూపాయి ఇస్తాను, కాని అది వచ్చే ముప్పై ఒక్క రోజులపాటు ప్రతిరోజూ డబలవుతూ పోతుంది. మీరు ఏది తీసుకుంటారు? తొంభై శాతం మంది జనం ఆ ఒక్క కోటి రూపాయల వైపే పరిగెడతారు. ఎందుకంటే మనిషి మెదడుకి తక్షణమే వచ్చే లాభమంటే ఇష్టం. కాని ఆ రెండో ఆఫర్ ఎంచుకున్నవాడు చరిత్ర సృష్టిస్తాడు. అదెలాగో చూద్దాం. ఐదో రోజుకి ఆ ఒక్క రూపాయి కేవలం పదహారు రూపాయలే అవుతుంది. పదో రోజుకి ఐదు వందల పన్నెండు రూపాయలే. అప్పుడు కోటి రూపాయలు తీసుకున్న ఫ్రెండ్ మిమ్మల్ని చూసి నవ్వుతాడు. ఇరవయ్యవ రోజుకి కేవలం ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు మాత్రమే. అప్పుడు కూడా మీకు డౌటొస్తుంది, అరరే నేను తప్పు చేశానా, కోటి రూపాయలు తీసుకొని ఉండాల్సింది అని. కాని అసలైన మ్యాజిక్ ఇక్కడే మొదలవుతుంది. ఇరవై తొమ్మిదవ రోజుకి అది ఇరవై ఆరు కోట్లవుతుంది. మరియు సరిగ్గా ముప్పై ఒక్కవ రోజు వచ్చేసరికి ఆ ఒక్క రూపాయి విలువ నూట ఏడు కోట్లు, వన్ హండ్రెడ్ అండ్ సెవెన్ క్రోర్స్ అవుతుంది. దీన్నే కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ దీనిని ప్రపంచపు ఎనిమిదవ వింత అని పిలిచారు. జీవితంలో కానీ డబ్బులో కానీ మొదట్లో ఫలితాలు కనిపించవు, బోర్ కొడుతుంది. ఎవరైతే ఆ బోరు కొట్టే సమయాన్ని, బోరింగ్ టైం ని దాటుకొని నిలబడతారో వాళ్లే చివరికి గెలుస్తారు. గుర్తుపెట్టుకోండి, కన్సిస్టెన్సీ is the key.
Two. The bucket versus the pipeline. కష్టం వర్సెస్ తెలివి. డబ్బు సంపాదించడంలో రెండు మార్గాలున్నాయి. ఇది అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊర్లో బ్రూనో మరియు పాబ్లో అనే ఇద్దరు స్నేహితులుండేవారు. ఆ ఊరికి నది లేదు. దూరంగా ఉన్న కొండమీద నుంచి నీళ్లు తేవాలి. ఊరి పెద్దలు వాళ్ళకి ఒక పనిచ్చారు. మీరు ఎన్ని బకెట్లు నీళ్లు తెస్తే అంత డబ్బిస్తామని. బ్రూనో చాలా కష్టపడేవాడు. ఉదయం నుంచి సాయంత్రం దాకా బకెట్లు మోసి బాగా డబ్బు సంపాదించాడు. ఆ డబ్బుతో ఇల్లు కొన్నాడు, life ఎంజాయ్ చేశాడు. కాని పాబ్లో ఆలోచించాడు, నేను జీవితాంతం ఇలా బకెట్లు మొయ్యలేను. ఎప్పుడైనా జబ్బు పడితే నా ఆదాయం ఆగిపోతుంది అని గ్రహించాడు. అందుకే రోజులో సగం సమయం బకెట్లు మోసి, మిగతా సగం సమయం నది నుంచి ఊరిదాకా ఒక పైప్లైన్ నిర్మించడం మొదలుపెట్టాడు. ఊరి జనాలందరూ పాబ్లోని చూసి నవ్వారు. వీడికి పిచ్చి పట్టింది, బకెట్లు మోయకుండా ఆ గొట్టాలు వేస్తున్నాడు అని ఎగతాళి చేశారు. కాని రెండేళ్ల తర్వాత ఆ పైప్లైన్ పూర్తయింది. ఇప్పుడు పాబ్లో బకెట్లు మోయాల్సిన పనిలేదు. అతను ఇంట్లో పడుకున్నా సరే ఆ పైప్ ద్వారా ఊరికి నీళ్లు వస్తూనే ఉన్నాయి. అతనికి డబ్బులు పడుతూనే ఉన్నాయి. మరోపక్క బ్రూనో వయసు అయిపోవడంతో బకెట్లు మొయ్యలేక పేదవాడిగా మిగిలిపోయాడు. ఇక్కడ బకెట్ మోయడమంటే జాబ్, అంటే ఉద్యోగం చేయడం. మీరు ఆఫీస్కి వెళితేనే డబ్బులొస్తాయి. పైప్లైన్ వేయడమంటే బిజినెస్ లేదా ఇన్వెస్టింగ్. మీరు నిద్రపోతున్నప్పుడు కూడా మీకు డబ్బు సంపాదించి పెట్టే మార్గం మీ దగ్గర లేకపోతే మీరు చనిపోయేదాకా కష్టపడుతూనే ఉండాలి. ఈరోజే మీ పైప్లైన్ ప్లాన్ చేయండి. Three. The melting ice cream. ద్రవ్యోల్బణం మీ రహస్య శత్రువు. చాలామంది ఏమనుకుంటారంటే, నేను కష్టపడి సంపాదించిన డబ్బుని బీరువాలోనో సేవింగ్స్ అకౌంట్లోనో దాచుకుంటే నేను సేఫ్ అని. కానీ అది ఎంత పెద్ద తప్పో తెలుసా? డబ్బుని కేవలం దాచుకోవడం, సేవింగ్ అంటే ఎండలో ఐస్ క్రీంని చేతిలో పట్టుకొని నిల్చోవడం లాంటిది. మీరు దాన్ని తినరు, ఎంజాయ్ చెయ్యరు, కానీ అది కరిగిపోతూనే ఉంటుంది. దీన్నే ఎకనామిక్స్లో ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం అంటారు. ఉదాహరణకు పదేళ్ల క్రితం వంద రూపాయలకు మీకు ఏమేమి వచ్చేవి? ఇప్పుడు అదే వంద రూపాయలకు ఏం వస్తున్నాయి? ధరలు పెరుగుతున్నాయంటే అర్థం మీ దగ్గర ఉన్న డబ్బు విలువ కరిగిపోతోంది అని. మరి ఏం చెయ్యాలి? ఆ ఐస్ క్రీం కరగక ముందే దాన్ని మరో ఐస్ క్రీం తయారుచేసే యంత్రంగా మార్చాలి. అదే investing. Stock market, real estate లేదా గోల్డ్, ఇలా దేంట్లో అయినా సరే మీ డబ్బుని పనిలో పెట్టండి. డబ్బుని ఒక సోమరిపోతులా కూర్చోపెట్టకండి. దాన్ని ఒక సైనికుడిలా యుద్ధానికి పంపండి. అది మరో సైనికుడిని వెనక్కి తీసుకురావాలి. The farmer mentality, తోటమాలి మనస్తత్వం.
ఇన్వెస్ట్మెంట్ మొదలుపెట్టగానే చాలామంది చేసే తప్పేంటో తెలుసా? ఈరోజు డబ్బులు పెట్టి రేపటి నుంచే లాభాలు రావాలని కోరుకుంటారు. ప్రతి పది నిమిషాలకు ఫోన్ తీసి నా డబ్బు పెరిగిందా తగ్గిందా అని టెన్షన్ పడుతుంటారు. ఇది ఎలా ఉందంటే, ఒక రైతు విత్తనం నాటి ప్రతి పది నిమిషాలకు మట్టిని తవ్వి మొక్క వచ్చిందా లేదా అని చూసినట్టు ఉంటుంది. అలా చేస్తే ఏమవుతుంది? ఆ విత్తనం చచ్చిపోతుంది. నిజమైన ఇన్వెస్టర్కి ఒక ఫార్మర్ మెంటాలిటీ అంటే రైతు మనస్తత్వం ఉండాలి. మంచి విత్తనం ఎంచుకోవాలి, నాటాలి, నీళ్లు పోయాలి. ఆ తర్వాత టైం అంటే సమయమివ్వాలి. ప్రకృతి తన పని తాను చేసుకుపోతుంది. వేటగాడిలా వెంటపడకండి, రైతులా ఓపికగా ఉండండి. అప్పుడే మీ చిన్న పెట్టుబడి ఒక పెద్ద అడవిలా మారుతుంది. The twenty four hour rule. Friends, చివరిగా ఒక చిన్న టిప్తో ముగిద్దాం. మీరు అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలంటే the twenty four hour rule పాటించండి. మీకు ఏదైనా ఖరీదైన వస్తువు కొనాలనిపించినప్పుడు వెంటనే కొనకండి. కేవలం ఇరవై నాలుగు గంటలు ఆగండి. ఆ ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా మీకు అది అంత అత్యవసరమనిపిస్తేనే కొనండి. నమ్మండి, తొంభై శాతం సార్లు ఆ కోరిక చచ్చిపోతుంది. మీ డబ్బు సేవ్ అవుతుంది. డబ్బుని ఆకర్షించడమనేది మ్యాజిక్ కాదు, అది ఒక సైన్స్. ఏనుగులా పాత నమ్మకాలను తెంచేసుకోండి. కాంపౌండింగ్ పవర్ని నమ్మండి. బకెట్లు మోయడం ఆపి పైప్లైన్ వేయండి. రైతులా ఓపికగా ఉండండి. ఈ వీడియోలో మీకు ఏ ఉదాహరణ బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. ఎలిఫెంట్ ఆ, పైప్లైనా లేక ఐస్ క్రీమా? డబ్బు పట్ల మీ ఆలోచన మారితే మీ తలరాత మారుతుంది. All the best. జై హింద్.